హలో హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్. మేము కోల్హాపూర్ పోయినాం కదా, ఆ వీడియో చేస్తున్నామండి. ఇది కోల్హాపూర్ స్టేషన్. మేము ట్రైన్కి వెళ్ళినాము బాంబే నుండి కోల్హాపూర్ ట్రైన్. ఇంగో ఇదే మా ట్రైన్ దిగినాం ఇక్కడ. ఇది స్టేషన్ అనమాట. ఇక్కడ నుండి వెహికల్ బుక్ చేసుకొని మేము హోటల్కి వెళ్తాం, అక్కడ నుండి గుడికి వెళ్తాం అనమాట. ఇది మార్నింగ్ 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 ఏడున్నరకే దిగినాం అనమాట ట్రైన్. ఇది చూడండి, ఇది స్టేషన్, కోల్హాపూర్ మహా స్టేషన్ అనమాట. ఇది చాలామంది మాతోటి చాలామంది ఉన్నారు, అంటే మేము ఏరియా ఉన్నాము. చాలా అందరూ దేవుని దగ్గరికి వచ్చేటోళ్ళే ఉన్నారు కోల్హాపూర్ మహాలక్ష్మి దర్శనానికని. మార్నింగ్ ఇక్కడ దిగినాం. ఇంకో ఇది స్టేషన్ అండి. ఇక్కడ నుండి బయటకు వెళ్ళినాం. ఇక్కడ నుండి బయటకు వెళ్ళి అక్కడ మేము వెహికల్ బుక్ చేసుకుని ఆటోలో పోయి ఆటోలో దిగి అక్కడ బ్యాగులు పెట్టి టిఫిన్ చేద్దామని వచ్చినాము. ఇంకా కొల్హాపూర్ మిసల్ ఫేమస్ అండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. మిస్సల్ మిస్సల్ అంటారు కదా, కొందరు బాంబేలో అయితే పావులు ఇస్తారు, పావులు అంటారు. ఇక్కడ బ్రెడ్ ఇచ్చారు మాకు. ఇంకా చాలా టేస్ట్ ఉందండి. మేము అక్కడ అడిగిన హోటళ్ళలోని ఇక్కడ ఫేమస్ ఏంటిది మిసల్ కంటే కొల్హాపూర్ మిసల్ అంటే అక్కడ వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ తింటారు ఇది కొల్హాపూర్ మిసల్ అని. అవి ఇది ఫేమస్ అని చెప్పారు, చోర్గే అని మిసల్ ఫేమస్ అని. చాలా లైన్ ఉందండి అక్కడనైతే. మేము చాలా వెయిట్ చేసినాం, ఒక గంట గంటన్నర ఇక్కడే అయింది మాకు. తిన్నాం, తిని మళ్ళీ హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్తున్నాం అనమాట. నేను ఒడి నింపుదామని ఓటీ తీసుకున్నాను. నేను షార్ట్ వీడియో కూడా వేసిన కదా, అదే అండి. పూలు తీసుకున్నా, దేవునికి ఒడి నింపటానికి తీసుకున్నా, నేను పెట్టుకోవటానికి తీసుకున్నా. ఇక్కడ యాభై రూపాయలకు మూరంట అండి, అట్లానే ఇచ్చిర్రు. నేను పెట్టుకోవటానికి వేరే తీసుకున్నా. ఇవేమో దేవుని కోసం అని, దేవుని కోసం తీసుకున్నా. వీడియో తీసేద్దామని తీసుకున్నాను, వీడియో తీస్తున్నా. సామాన్లు కూడా అన్నీ తీసుకుంటాను నేను. నేనేమేమి ఒడి నింపుతానో అన్నీ తీసుకున్నా, మీకు చూపిస్తా. మార్నింగ్ కదా, ఇప్పుడు ఎంత అయింది, టెన్ అయింది. సెవెన్ థర్టీకి అక్కడ దిగి మేము హోటల్ పోయి టిఫిన్ చేసి వెళ్ళేసరికి మాకు టెన్ అయింది. ఇంకా ఇక్కడ తీసుకుంటున్నా, అక్కడ మల్లెపూలు తీసుకున్నా. లక్ష్మీదేవికి మనకేంటిది ఇష్టం, లోటస్ కదా, కమలాలు, కమలాలు అంటే ఇష్టం కదా మనకు, కమలాలు అంటే ఇష్టం అని కమలాలు తీసుకున్నా. కమలా పూలు రెండు రెండో నాలుగో తీసుకున్నా. పూలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి పూలు మాత్రం, ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కమలాలు తీసుకున్నా, మల్లెపూలు, కమలాలు అన్నీ ఓటి అన్నీ తీసుకుంటా.
చూడండి, మనం లక్ష్మీదేవికి ఎక్కువ ఇవే పెడతాం కదా, ఈ రెండు తీసుకున్నా. నాకు చా ఆయన అన్నాడు, మేడం మీకు ఏ ఇష్టం అంటే మీకు నచ్చినవి తీసేసుకోండి అన్నారు. నచ్చినవి ఏమి ఉండండి, నాకు రెండు తీసేసుకున్నా తీసుకున్నా అందులో నుండి డబ్బులకే తీసుకున్నాను అనమాట. మల్లెపూలు, కమలాలు, కమల పూలు, కమలాలు అంటే పండ్లు కావు, కమల పూలు. మళ్ళీ ఇప్పటి నుండి ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే ఒకటి సంబంధించి ఇది మరాఠ మరాఠీ వాళ్ళు వేణి అంటారండి. వేణి లక్ష్మీదేవికి కంపల్సరీ ఇప్పుడు కనకదుర్గమ్మకైనా లక్ష్మీదేవికైనా వండింపేటప్పుడు ఇది కంపల్సరీ పెడతారండి మరాఠీలో, మహారాష్ట్రలో కంపల్సరీ పెడతారు ఇది మరా మహారాష్ట్రన్స్. ఇది కూడా తీసుకున్నాను నేను, ఎందుకంటే నాకు తెలుసు, నేను బాంబేలో ఉంటాను కదా, నాకు తెలుసు అనమాట ఇది పెడతారని. ఇది తీసుకున్నా. పూలే చూడండి, కమలాలు అవి ఇవి అన్నీ తీసుకున్నా. ఇక్కడ నుండి ముందరికెళ్తే అక్కడ అబ్బాయి ఉన్నాడు, రండి ఇక్కడ మా దగ్గర తీసుకుందరు చీరే అవన్నీ అని ఫస్టే పిలిచిండు. అంటే నేను పూలు తెస్తాను పోయినా తీసుకుని వచ్చిన. ఇవి చీరలండి, ఎవరో మాట్లాడుతున్నారు అక్కడ. ఇవి చీరలు అంటే ఇప్పుడు ఏడు వందలు, ఐదు వందలు, రెండు వందల యాభై అట్లా ఉన్నాయన్నమాట. మన ఇష్టం. ఏమిస్తారు, చీరే, పసుపు, కుంకుమ, గాజులు, పుస్తే, మెట్టె, ఇక మంగళసూత్రం, ఇవన్నీ చీరే, బ్లౌజ్ పీసులు ఇవన్నీ ఇస్తారు. అందులో నేను ఒక సెట్ తీసుకున్నా. ఇగో ఇది తీసుకున్నా, గ్రీన్ కలర్ కావాలని తీసుకున్నా. గ్రీన్ రెడ్ తీసుకుంటారు ఎక్కువ, నేను నేను అదే తీసుకున్నా, గ్రీన్ కలర్ తీసుకున్నా. ఇంకా ఈ అబ్బాయి అంటుండు వీడియో తీసుకో అంటే తీసుకోరన్నాడు. చూపియండి షాపు కూడా చెప్పండి, ఎవరన్నా వస్తే చెప్పండి మీరు ఎక్కడ అన్నారు. మనం లోపలికి వెళ్తుంటే ఎంట్రన్స్లోనే ఉంటాడండి ఈ అబ్బాయి. లెఫ్ట్ సైడ్ ఏమో షాపింగ్ ఉంటుంది, ఇట్లా రైట్ సైడ్ ఏమో ఈ అబ్బాయి షాప్ ఉంటుంది. ముందర ఇక్కడ పూలు వాళ్ళు ఎక్కువ ఉంటారు, పూలు అమ్మే వాళ్ళు. చూడండి ఇవన్నీ తీసుకున్నా. గ్రీన్ కలర్ చీర, ఇది గ్రీన్ కలర్ చీరే, గ్రీన్ కలర్ చీరే కన్ అంటారు అనమాట. కన్ అంటే బ్లౌజ్ పీసు, మరాఠీలో కన్ అంటారు వీళ్ళు. పసుపు, కుంకుమ, గాజులు అన్నీ అన్నమాట. చూడండి పూలు ఇవి నేను అక్కడ తీసుకున్న మల్లెపూలు, ఫ్రెష్ మల్లెపూలు కూడా చాలా బాగున్నాయండి. ఇవి రెండు లోటస్ కమలాలు, కొబ్బరికాయ, పుస్తమెట. అంటే దేవుని మనం లక్ష్మీదేవికి అన్నీ ఒడి నింపే సామాన్లు ఉంటాయి కదా, అంటే లక్ష్మీదేవి అంటే మన ఇంటి ఆడపిల్ల లెక్క కదా, మనం ఆడపిల్లకు ఏమేమి ఇస్తామో అన్నీ అన్నీ తీసుకున్నాను అనమాట ఒడి నింపడానికి. ఇంక ఇక్కడ నుండి గుడికి వెళ్తాను అనమాట. ఇక్కడ నుంచి గుడికి వెళ్దామని వెళ్తున్నా. ఇవన్నీ అవే షాపులు ఇట్లా లైన్గా ఉంటాయి. ఇక్కడ తీసుకున్నా, తీసుకొని గుడికి వెళ్తున్నాం అనమాట.
ఇవి ఇవి రెండు వందల యాభై, ఇవి ఐదు వందలు, ఇవి ఏడు వందల యాభై. అట్లా ఇవి ఏడు వందలు, మధ్యలో ఐదు వందలు, ఇవతలి రెండు వందల యాభై. చీర చీర బ్లౌజ్ పీసు ఇవన్నీ మొత్తం సెట్ సెట్ ఇస్తారన్నమాట. ఇవి ఐదు ఇవి రెండు వందల యాభై. ఇంకా అన్ని కలర్స్ ఉన్నాయి కానీ ఎక్కువ శాతం గ్రీను రెడ్ అయ్యే తీసుకుంటారు కదండి దేవుళ్ళకి ఎక్కువ. తీసుకున్నాం. ఇక్కడ నుండి పలారం తీసుకునేది ఉంది కానీ ఆయన ఏమంటుండంటే డబ్బులు ఏమి ఇయ్యకరు మేడం, మళ్ళీ వచ్చినాక ఆ ప్లేట్ తీసుకొచ్చేటప్పుడు ఇవ్వండి, పలారం కూడా అప్పుడు తీసుకొని పోదురులేరు కానీ అని అంటున్నాడు. అంటే మేము అంటున్నా డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకొని ప్లేట్ తీసుకుపోతాం కానీ డబ్బులు తీసుకొని ప్లేట్ తీసుకుపోతాం కానీ డబ్బులు ఇచ్చినాము, ఇచ్చి మేము వెళ్తున్నాం. మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకుంటాంలే పలా అంటే అక్కడ ప్రసాదం తీసుకుంటాం కదా అన్నీ తీసుకునేటప్పుడు ఇచ్చి వెళ్ళినాం. అదే చెప్తున్నా, మళ్ళీ ఒకసారి చెప్పండి, మళ్ళీ ఒకసారి చెప్పండి మంచిగా అందరికంటే చెప్తున్నాను అనమాట. గాజులు, పసుపు, కుంకుమ, బొట్టు అన్నీ ఇస్తారు. ఇక నేను తెచ్చినవి కూడా అందులో పెట్టుకొని బియ్యం కూడా, వడి బియ్యం అంటారు కదా, అవి కూడా బియ్యం కూడా ఇస్తారు. అవన్నీ తీసుకొని వెళ్తున్నాను అన్నమాట. అందరు లేడీస్ అయ్యే తీసుకుంటున్నారు మార్నింగ్ మార్నింగ్. అబ్బాయి మంచోడు. ఇవన్నీ మూర్తులు అనమాట, లక్ష్మీదేవి మూర్తి చూడండి చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. కానీ మేము షాపింగ్ చేస్తాము, లోపలికి వెళ్ళి వచ్చేసరికి మాకు చాలా టైం అయిందండి. పదిన్నరకి ఏమో వెళ్ళినాం మేము, మాకు రెండున్నర అయింది అనుకుంటా, రెండున్నర. అబ్బాయి చెప్తున్నాడు thank you madam, video తీసేయండి మాది కూడా చెప్పండి అంటే సరేలే అని చెప్పిన. చూడండి, కానీ కోల్హాపూర్ లక్ష్మీదేవి మందిర్ చాలా మంచిగా అనిపించిందండి, మంచిగా దర్శనం అయింది, చాలా హ్యాపీగా ఉంది. చాలా మా చాలా మంచి మేమిద్దరం అండి, మా హస్బెండ్ నేను అన్నీ తీసుకున్నాం, నింపడానికి వెళ్తున్నాం అనమాట. చాలా మా ఆయన అంటుండు బాగుంది, నువ్వు ప్రతి సంవత్సరం నవరాత్రి అప్పుడు కనకదుర్గమ్మ కూడా నింపుతావు కదా, అట్లనే ఇక్కడ ఇట్లా ఇట్లనే ఉంది కదా అంటుండు. నేను అవును ఇట్లనే చేస్తారు ఇక్కడ కూడా మహాలక్ష్మి. ఇక్కడ బాంబేలో కూడా మహాలక్ష్మి టెంపుల్ ఉందండి, మహాలక్ష్మి గుడి ఉంది. అక్కడ పోయినా కూడా నేను నింపుతా అండి, ఏ దేవుని కాడికి వెళ్ళినా కూడా నేను నింపి వస్తా. ప్రతి ఎక్కడికి వెళ్ళని కానీ దేవుడు దేవత దేవత దగ్గరికి వెళ్తే నింపుతా, లక్ష్మీదేవి కనకదుర్గమ్మ ఎవరైనా. అక్కడికి వెళ్తున్నాం లోపలికి, గుళ్ళోకి లోపలికి వెళ్ళిన నేను, ఇది లోపలికి అనమాట. అక్కడ అక్కడ ఉన్నాడు దేవుడు, ఎక్కడున్నా కనిపిస్తున్నారు కదా, అక్కడ ఉంది అమ్మవారు. లోపలికి వెళ్తున్నా, మన తెలుగు వాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి. హైదరాబాద్ నుండి, విజయవాడ విజయవాడ తిరుపతి ఎక్కడెక్కడి నుంచో చాలా బస్సులు వేసుకుని వచ్చారు. చాలామంది ఉన్నారండి. ఇంకా కొందరేమో ఇటు వెళ్ళండి లైన్ తక్కువ ఉందంటారు, కొందరు ఇటు వెళ్ళండి అంటారు. రైట్ సైడ్ వెళ్తానంట దేవుడు దూరంగా నుండి దర్శనం ఇస్తాడంటండి. అంటే దగ్గరికి వెళ్ళి మనకు అక్కడి నుంచి ఒడినింపరాదు, దగ్గర దర్శనం కాదు, ఇక్కడ దూరంగా నుండి కనిపిస్తాడంట ఓన్లీ దేవుడు. కానీ నేనేమంటున్నా, ఇటే వెళ్దాం లెఫ్ట్ సైడు వచ్చినాం కదా, దగ్గర నుంచి దర్శనం చేసుకొని మనం ఒడి నింపినట్టు ఉంటుందని మేము లెఫ్ట్ సైడ్ వెళ్ళినాం. ఇటు ఇక్కడ వెళ్తున్నాం. ఇటు సైడ్ వెళ్తే ఇక్కడ చాలా లైన్ ఉంటుంది. ఆ రోజు మా అమ్మ మస్తు లైన్ ఉందండి. ఆ రోజు ఫ్రైడే, మంగళవారం, సండే ఈ మూడు రోజులు చాలామంది ఉంటారంట. శుక్రవారం, ఆదివారం, మంగళవారం. మేము వెళ్ళింది ఆదివారం. మస్తు లైన్ ఉన్నారు, ఫుల్ మంది ఉన్నారు. అయినా కూడా మాకు దర్శనం మంచిగా దగ్గర నుంచి దర్శనం అయిందండి. మేము ఒక్కటే అనుకున్నాం, లేట్ అయినా ఒక్కటే దగ్గర నుండి దర్శనం చేసుకుందాం, అట్లా పోయి దూరంగా నిలబడి దేవుని మొక్కుకొని వచ్చింది దానికంటే ఇంత దూరం నుంచి వచ్చినామని దగ్గర నుండే దర్శనం చేసుకున్నాం. చాలా మంచిగా అనిపించింది. చాలా మనసు పూర్తిగా దేవుని మొక్కుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. తెలుగు ఎండ కొడుతుంది బాగా, ఎండ మస్తు ఎండ కొడుతుంది. ఆ రోజు ఫుల్ రష్ కూడా ఉండరన్నారు. సాటర్డే, సండే, మండే మూడు రోజులు సెలవులు వచ్చినాయి కదా, అందుకోసమే ఫుల్ రష్ ఉన్నారు. ఇరవై ట్వంటీ సిక్స్ జనవరి ఉంది కదా, ఫుల్ బాగా మంది ఉన్నారు. టెంపుల్ మాత్రం చాలా పాతదండి, గుడి చాలా పాతది, చాలా బాగుంది, సూపర్ ఉంది. <laughs> చాలా మంచిగా అనిపించిందండి కోల్హాపూర్ మహాలక్ష్మి. చాలా పవర్ఫుల్ పీఠం కోల్హాపూర్ మహాలక్ష్మి, చాలా పవర్ఫుల్ దేవుడు అండి. వెళ్ళండి ఎవరైనా, ఎప్పుడైనా ఎవరికైనా టైం ఉంటే వెళ్ళండి, దర్శనం చేసుకోండి, చూడండి, మీకు కూడా ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. మేము బొంబాయి నుంచి వెళ్ళినాం, కానీ హైదరాబాద్ నుంచి కూడా ట్రైన్స్ వస్తాయి. ఆ టైమింగ్ ఏందో తెలియదు నాకు. చూడండి, ఇగో దూరంగా దర్శనం అంటే లైన్ చూడండి ఎంత పెద్దగా ఉంది. కానీ ఇక్కడ అందరూ కన్నడలో రాసి ఉర్రండి, అంత కన్నడే. దర్శనం, ముఖ దర్శనం అంటే ముఖ దర్శనం అంటే ఫేస్ దర్శనం దగ్గర నుండి అవుతుంది అనమాట ముఖ దర్శనం. ఈ లైన్ అయితే ఎంత లైన్ ఉందంటే అబ్బో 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 మస్తు లైన్ ఉంది. అక్కడ మళ్ళీ పన్నెండున్నరకు అభిషేకం హారతి నడుస్తుంది. మళ్ళీ అక్కడ లైన్ ఆపిర్రు. ఈ లైను ముఖ దర్శనం అంటే దగ్గర నుండి దర్శనం అవుతుంది. ఇంకొక రైట్ సైడ్ నుంచి వెళ్ళేదేమో లోపల నుండి అవుతుంది.
మేము మాకు దర్శనం బాగా మంచిగా జరిగింది. మస్తు మంచిగా అయింది దర్శనం, చాలా బాగా అయింది. లోపలికి వెళ్తున్నాం అండి, లోపలికి వెళ్తూనే ఉన్నాం, లోపలికి వెళ్తున్నాం వెళ్తున్నాం. ఇక్కడ పెట్టిర్రు ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఇదే దర్శనం అదే దర్శనం అంటే దూరంగా ఉండే దర్శనం ఎక్కడ లైన్ ఉంది, దగ్గర నుండి అయ్యే దర్శనం అయ్యేది ఎక్కడి నుంచి లైను, అవన్నీ అక్కడ బోర్డులు పెట్టిరండి. తెలియని వాళ్ళు కూడా చూసుకొని వెళ్ళొచ్చు. చాలా మంచిగా ఉంది గుడి మాత్రం. చాలా చల్లగా ఉంటుందండి గుడిలో, చాలా చల్లగా ఉంటుంది, బాగుంది గుడి, చాలా మంచిగా అనిపించింది. చాలా అంటే చాలా. దర్శనం చేసుకొని వచ్చినాం ఇంకా బయటికి దర్శనం చేసుకొని వచ్చినాము. మేము బాంబే నుండి నైట్ వెళ్ళినామండి. మాకు ఎయిట్ ట్వంటీకి ఉండే ఎయిట్ ట్వంటీకి ఉండే ట్రైను. సెవెన్ థర్టీకి మేము మార్నింగ్ సెవెన్ థర్టీకి దిగినాం. అక్కడ నుండి వెహికల్ మేము హోటల్ బుక్ చేసుకున్నాం ఫస్టే. వెహికల్ కూడా కార్ కూడా బుక్ చేసుకున్నాం త్రీ డేస్ కోసం. ఫస్టే బుక్ చేసినాం ఆన్లైన్లో. అక్కడ నుండి మా కార్ వాళ్ళు డైరెక్ట్ మమ్మల్ని తీసుకుపోయి మా హోటల్ కాడ దించారు. మళ్ళీ మేము ఆ రోజు మొత్తం ఇక్కడనే మహాలక్ష్మి కాడనే సరిపోయింది మాకు. ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ మేము లంచ్ చేసేసరికి త్రీ త్రీ అంటే అక్కడ ప్రసాదం కూడా ఉన్నదండి. అంటే మనకు తిరుపతిలో ఎట్లా పెడతారో ప్రసాదం అక్కడ కూడా పెడతారు. త్రీ దాకా ఉంటుందంట. మాకు టూ టూ థర్టీ వరకు అయిపోయింది కదా, మేము అక్కడ కూడా లైన్ కట్టి ప్రసాదం తిన్నాం. అక్కడ వీడియో తీయలేదండి. ప్రసాదం తిని మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ మా రూమ్కి వెళ్ళి మళ్ళీ అక్కడ రూమ్లో పెట్టుకొని అన్నీ మళ్ళీ చేంజ్ చేసుకొని మళ్ళీ లోకల్ లోకల్లో తిరిగినాం అంతా. అక్కడ పార్క్ ఉంటే సముద్రం ఉంటే అన్నీ తిరిగినాం, చూసినాం మొత్తం. ఇంకా ఆ రోజు మొత్తం లోకల్లో తిరిగినాం, ఇంకా వేరే దగ్గరికి వెళ్ళలేదు. నెక్స్ట్ డే వెళ్ళినాం. Thank you so much friends అందరికీ. Thank you so.